నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సత్యభామ డిజైనర్ వేవ్స్కి వచ్చానండి. నేను కట్టుకున్న చీర గురించి మీ అందరూ అడుగుతూ ఉంటారు కదా, ఇది pure handloom pure silk sari. ఎప్పుడైనా సరే మనం ప్యూర్ శారీస్ అంటే హ్యాండ్లూమ్ శారీస్ కానీ 100% ప్యూర్ కానీ కట్టినప్పుడు ఆ ఉన్న కంఫర్టే వేరండి. అదేంటో కానీ నారాయణ గారు, మన కార్తీక మాసం అంతా చలి చంపేసింది, ఇప్పుడేమో వేడి ఉక్కపోత.
అవును.
అటువంటప్పుడు ఇలా ప్యూర్ కట్టుకుంటే కంఫర్ట్గా హాయిగా అనిపిస్తుందండి. ఎందుకంటే వెదర్ రకరకాలుగా ఉంటుంది. మరి అటువంటి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ కావాలంటే మీకు ఒక మంచి స్టోర్ నేను చెప్పాలి కదా, ఆ స్టోరే సత్యభామ డిజైనర్ వీవ్స్. నిజమండి, షూటింగ్స్ ఇవాళ పొద్దు నుంచి తెగ తిరిగేస్తున్నా. ఇంట్లో పిల్లలు ఉన్నారు కాబట్టి మీరు అలా షెడ్యూల్ పెట్టుకున్నా కానీ ఎంత హాయిగా ఉందండి.
అవును. <giggles>
ప్యూర్ కట్టుకునేటప్పుడుకున్న కంఫర్ట్ వేరు.
కంఫర్ట్ ఉంటుంది. అవును. అవును.
అసలు మనకి ఈ స్టోర్లో అన్నీ కూడా ప్యూరే దొరుకుతాయండి. మీరు ఇటువంటి నా శారీ కానీ ఆవిడ కట్టుకున్న
ఈ సారీస్ కూడా మళ్ళీ చాలా రీస్టాక్ అయ్యాయి మ్యామ్.
అయ్యా
మాకు ఎప్పుడు రెగ్యులర్ సేల్ మీరు వేసుకున్న సారీస్.
చాలా అసలు నేను కూడా అసలు మీ దగ్గర చీర వచ్చిందంటే వదలనండి, అలా తీసేసుకుంటూ ఉంటా. ఎందుకంటే లైట్ వెయిట్ ఉంటాయి, చాలా హాయిగా కూడా ఉంటాయండి. మీకు ఈ శారీ చూపిస్తాను. ఇది నేను ఆల్రెడీ తీసుకుని కూడా చాలాసార్లు కట్టాను, మీరు అడిగారు, నేను చెప్పడం కూడా కుదరలేదు. అనుకోకుండా మనం ఈ స్టోర్కి ఇవాళ కట్టుకురావటం నేను మీకు చెప్పడం జరుగుతుంది. ప్యూర్ సిల్క్లో ఉన్నాయండి. నేను వీలైతే ఒక రీల్ కూడా మీకు చూపిస్తాను, మీరు కావాలనుకునేవారు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక ఈ రోజు మేడం మాకు ఇచ్చే శారీస్
లాస్ట్ వీడియోలో చెప్పాను కదా మ్యామ్, అదే చందేరి పట్టులో స్పెషల్ డిజైన్స్ మనం ఎప్పుడు ఎక్కడా చూడలేదు.
అవును స్పెషల్ డిజైన్స్.
ఫ్యాబ్రిక్ కూడా ఎక్స్క్లూజివ్ అండి.
అసలు మామూలుగానే ప్రతి ఫ్యాబ్రిక్ కూడా మీరు చాలా జాగ్రత్తగానే ప్యూర్ హ్యాండ్లూమే తీసుకొస్తున్నారు.
అవునండి, హ్యాండ్ పిక్కే తీసుకుంటాం.
అవును, అంటే చూడగానే కూడా మనకు కూడా నచ్చేలా ఉంటాయి. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం అండి.
వీడియోలోకి వెళ్ళిపోతాం.
మీరు కూడా వీడియోని స్కిప్ చేయకండి, చివరి వరకు చూసేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు కమెంట్ చేయండి, నేను ఆన్సర్ ఇస్తాను. రండి ఇక వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ శారీయే చాలా బాగుంది, మంచి కలర్ కదండి, చాలా బాగుంది, ఎక్స్క్లూజివ్ కలెక్షన్.
చాలా బాగుందండి, ఎక్స్క్లూజివ్.
అంటే ఎంత నుంచి ఎంత వరకు మనకి ఈ శారీస్ ఉండొచ్చు?
దీనికి మనకి 12,000 నుంచి స్టార్ట్ అయ్యి 25,000 వరకు ఉన్నాయి.
25 వరకు. ఇంకా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, మీ అందరికీ తెలియంది ఏం కాదు. అయితే చాలా డిజైన్స్ కాబట్టి ఒక్కొక్కటి ధర చెప్పడం కూడా మాకు కష్టమే.
అవ్వదు.
12 నుంచి 25 మీకు ఏదైనా నచ్చింది ఉంటే పిక్ పెట్టేయండి, వాళ్ళు ధర చెప్తారు. హాయిగా మీకు నచ్చింది మీరు వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
చక్కటి బర్డ్ డిజైన్ వచ్చిందండి, ప్యారెట్ లాగా చిన్న మీనాకారి ఇచ్చారు. సిల్వర్ తోటి ఫ్లవరు, బర్డ్ వచ్చేసి ఇలా తీసుకున్నారు ఆల్టర్నేటివ్గా.
అంటే చాలా వెరైటీగా ఒక సిల్వర్, ఒక గోల్డ్, మళ్ళీ మనకి ఇక్కడికి వచ్చేటప్పటికి మళ్ళీ సిల్వర్, మళ్ళీ గోల్డ్, అలా డిఫరెంట్గా ఇచ్చారు.
అవునండి.
చాలా బాగుంది సారీ. దీనికి ఏదైనా అంటే వీటికి బ్లౌజులు ఎప్పుడూ ఎక్కువ హైలైట్గా ఇవ్వరు.
దీనికి కంట్రాస్ట్ మెరూన్ వెళ్ళొచ్చు, మన ఇష్టం అండి కంట్రాస్ట్. కానీ ప్రతి చందేరికి 25,000 పెట్టినా 1 lakh పెట్టినా రన్నింగ్ బ్లౌజే ఇస్తారు.
అంతే, వాటిల్లో ఉన్నది అదే. ఇంక మనం దాన్ని మళ్ళీ బ్లౌజుల గురించి మీరు ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయక్కర్లేదు.
అదే.
మీరు ఇంకా ఒక పని చేయించండి, ఆ ప్లెయిన్ కూడా కుట్టించుకోండి, ఒక కాంట్రాస్ట్ పెట్టుకోండి, 2 సార్లు కట్టండి, 2 ఫంక్షన్లు కట్టేసినట్టు అయిపోతుంది.
అవునండి.
నెక్స్ట్ కలర్, ఇది మొత్తం మీనాకారి.
ఇదంతా కూడా మీనాకారి అండి. ఇది వచ్చేసి మనకి ఏక్నాల్ మోటివ్ అంటారు వాళ్ళు.
ఓ
మామూలుగా బెనారస్లో మనకి ఏక్ తారా వస్తుంది కదా, అట్లాగే దీని వాళ్ళ పేరేంటంటే ఏక్నాల్ మోటివ్ అంటారు.
అచ్చా, చాలా బాగుంది ఇది కూడా.
మాకు జరీ వద్దు, సింపుల్గా ఉండాలి అనుకుంటే చక్కగా కడ్డీ బోర్డర్తో సిల్వరు మనకి కూల్గా చాలా బాగుంది.
అవును, చాలా కూల్గా, కలర్ కూడా చాలా బాగుంది.
పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. ఎక్కువ డిజైనర్ పళ్ళుస్ రావండి, తక్కువ వస్తాయి, ఎక్కడో వీవింగ్ స్టైల్ పళ్ళు.
అంతే, డిజైనర్ పళ్ళు రాదు, బ్లౌజ్ కూడా పెద్ద హడావుడిగా రాదు, చీర అంతా మాత్రం చాలా బాగుంటుంది.
ఫ్యాబ్రిక్ ఫస్ట్ మెయిన్ ముఖ్యం మ్యామ్.
ఫ్యాబ్రిక్
ఎక్కడ ఇప్పటి వరకు నిజంగానే నేనే చూడలేదు, చెప్పాను కదా లాస్ట్ టైం కూడా 1 year 1.5 year నేను ఈ వీవర్ని అడిగి అడిగి తీసుకున్నాను నేను.
అడిగి అడిగి తీసుకున్నారు, ఆ క్వాలిటీ తెలుస్తుంది.
ఆ క్వాలిటీ, ఆ డిజైన్స్ ఆ వీవర్ దగ్గర మాత్రమే ఉన్నాయి. వాళ్ళు ఏంటంటే ఎక్స్క్లూజివ్గా మన ఏరియా నుంచి కాదు, కొంచెం నార్త్ సైడ్ ఇస్తున్నారు వాళ్ళు. అటు నార్త్ సైడ్ ఇస్తున్నారు. వాళ్ళ దగ్గర మేము ఎలాగో పరిచయంతో పట్టుకొని వాళ్ళని వాళ్ళ కాంట్రాక్ట్ అయిపోయిన తర్వాత మాకు ఇచ్చారు.
మొత్తాన్ని పట్టుకుని కానీ క్వాలిటీ వావ్.
1.5 year వాళ్ళకి అగ్రిమెంట్ ఉందంట, అదంతా అయిపోయిన తర్వాత మాకు ఇచ్చారు.
అచ్చా, అది అయిన తర్వాత. అవును, కానీ క్వాలిటీ కూడా తెలుస్తుందండి, చాలా బాగుంది.
తెలుస్తుంది.
చక్కగా మనకి గోల్డ్ ఫ్లవర్ వచ్చిందండి, ఎక్కడ సిల్వర్ లేదు. మీనాకారి వీవింగ్ మనకి మిడిల్లో, ఫ్లవర్ మిడిల్లో ఇచ్చారు.
అవును,
చాలా బాగున్నాయి శారీస్. నెక్స్ట్ సేమ్ ఆ డిజైన్లో మరొక కలర్. ఈ కలర్ చాలా బాగుందండి. ఎందుకో మనం డార్క్ కలర్ అని మానేస్తూ ఉంటాం, కానీ కొన్ని సందర్భాలు ఈ కలర్ చాలా బాగుంటుంది,
కొంచెం ఇలా ఈ కలర్ బాగుంటుంది, అంటే ఎవరికైనా ఏ స్కిన్ టోన్ ఉన్న వారికైనా సెట్ అవుతుంది,
సరిపోతుంది. అవును, ప్లస్ మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ వలన లెంత్ విడ్త్ కూడా చూసుకోండి, ఎంత పొడుగున్న వాళ్ళకైనా చాలా బాగుంటాయి శారీస్.
సరిపోతుందండి.
మరొక కొత్త డిజైన్. అందుకే ఇలా వెరైటీగా ఉన్నాయనే మేము ఇంకా 12,000 నుంచి 25 చెప్పామండి. ఇందులో మీకు ఏదైనా నచ్చేస్తే మీరు స్క్రీన్ షాట్ పెట్టుకోండి, చక్కగా స్టోర్కి వచ్చైనా పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇదంతా కలనేతలో ఉంది మ్యామ్.
మేము లాస్ట్ వీడియోలో కూడా చెప్పాం, ఈ ప్రైజెస్ వలన చాలా ఇబ్బంది, తలనొప్పి వస్తుంది అని. సో అందుచేతనే మీరు దయించి అర్థం చేసుకోండి. ఇవన్నీ కూడా 100% ప్యూర్ హ్యాండ్లూమ్. మీకు నచ్చింది పిక్ పెట్టేసేయండి, మీరు చెప్తారు.
అవునండి, ఇది మషూ బోర్డర్ అండి. ఇట్లా మషూ బోర్డర్లో బాగా ప్రజెంట్ ఇప్పుడు ఎక్కువ తీసుకున్నాం.
అచ్చా
ముందు ముందు మనం వెళ్ళే వీడియో లాస్ట్కి వెళ్ళే కొద్దిగా అన్ని మషూ బోర్డర్సే వస్తాయి.
అచ్చా, ఓకే. ఇది ఫ్లవర్ డిజైన్ తోటి చాలా బాగుందండి.
ఫ్లవర్ డిజైన్ సిల్వర్ తోటి గ్రీన్.
బా, ఇది ఎంత బాగుంది కలర్ కదండి, గోల్డ్ బార్డర్ వచ్చింది.
అవునండి,
ఇది కూడా చాలా బాగుందండి. దీని మెయిన్ వీవింగ్తో పాటు మీరు అన్నట్టుగా ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ ఫస్ట్ మెయిన్ డిజైన్సే కాదండి, డిజైన్స్ కొంచెం సిమిలర్గా ఉండొచ్చు, కానీ ఫ్యాబ్రిక్ ఎక్స్క్లూజివ్.
అవును
అది అయితే నేను ఛాలెంజింగ్గా చెప్తాను.
అవును, చాలా బాగుందండి. ఇదంతా కూడా మనకి మీనాకారి వీవింగ్ వచ్చి బ్యూటిఫుల్ శారీ. దీనికి రెడ్ వేసుకుని కూడా మీరు హైలైట్ చేయొచ్చు శారీని.
వేసుకోవచ్చండి.
ఏమొద్దంటే సింపుల్గా వెళ్ళిపోవచ్చు. బా, నెక్స్ట్ రెడ్ అయితే అసలు మాటలు లేవండి, అంత బాగుంది అసలు.
అసలు ఈ పట్టు చూసినప్పుడు నేను అందుకే ఆ వీవర్ని నేను అంతలా 1.5 year మాత్రం తన్ని ఇలా వెంటబడి మరీ తీసుకున్నానండి.
చాలా బాగుంది నిజంగా.
చూడండి పట్టు.
చందేరిలో మనం ఎక్స్క్లూజివ్ చూస్తూ ఉన్నాం కదండి, అలాగే ఉన్నాయి. ఈ వీవింగ్ లేదు, ఈ పట్టు లేదు ఎక్కడా కూడా. అంటే మిగతా చోట్ల ఉన్న చాలా ఆవిడ చెప్పినట్టు ఏంటంటే స్పెషల్గా మంచి క్వాలిటీ ఇవ్వాలని మెయింటైన్ చేసే వాళ్ళకి మాత్రమే ఇవి దొరుకుతాయండి. ఇది కూడా బాగుంది. వీవింగ్ అంతా కూడా మొత్తం సిల్వర్ వచ్చింది కదండి, చాలా బాగుంది.
అవునండి. మనస్సాక్షి ప్రకారం ఆలోచిస్తే నిజంగా ఒప్పేసుకుంటాం నిజం చెప్పాలి అంటే, ఎందుకంటే అంత కొత్తగా ఉన్నాయి నిజంగానే.
అవును అవును అవునండి, చాలా బాగుంది. Plus complete light weight pure handloom. Plus ఇంకోటి అంటే రెడ్కి మళ్ళీ ఈ రాణి పింక్ ఉందండి.
దీనిలో మరో కలర్ ఉంది కమ్మా, అది ఇవ్వండి.
ఈ డిజైన్లో రెండు మాత్రమే ఉన్నాయి మీకు.
లేదండి, థర్డ్ కలర్ కూడా ఉంది, నేను చూపిస్తాను.
ఇందులో కలర్స్ ఉన్నాయా?
మరో కలర్ ఉంది,
ఓకే, వీడియోని స్కిప్ చేయకండి, ఆ కలర్స్ కూడా చూపిస్తాను. ఇది గోల్డిష్ ఎల్లో కాబట్టి ఏంటంటే ఇది మీకు గోల్డ్ కనిపించట్లేదు, కానీ ఇక్కడ ఇందులో కూడా మొత్తం వీవింగ్ ఉందండి.
సేమ్ అదే వీవింగ్.
కానీ ఆ రెండు కలర్స్ మీద చాలా బాగుంది కలర్ కదండి, చాలా బాగుంది. అంటే రెడ్ పింక్ ఉన్నాయనుకుంటే మీరు ఈ కలర్కి వెళ్ళిపోవచ్చు.
కలనేత ఇది.
కలనేత మొత్తం 3 కలర్స్ ఉన్నాయండి ఆ వీవింగ్లో. నెక్స్ట్ ఇది నెమలికంఠం.
నెమలికంఠం
నెమలికంఠం కలర్కి బిగ్ బార్డర్ వచ్చింది. ఒకటి మీనాకారి బుట్టి, ఒకటి గోల్డ్ థ్రెడ్ బుట్టి.
గోల్డ్ బుట్టి,
చాలా బాగుంది. వీటన్నిటికీ కూడా సింపుల్ బ్లౌజులు అండి, పళ్ళులు కూడా సింపుల్ ఉంటాయి.
రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చేస్తారు. హ్యాండ్స్కి వేసుకోవడానికి ఏ బార్డర్ ఇస్తే ఆ బార్డర్ వస్తుంది.
అచ్చా, ఇలా వస్తుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్, కలర్ బాగుంది. ఈ డిజైన్ ఒక్కటే ఉంది కలర్.
ఒకటి ఉండాలి మ్యామ్, అన్నీ వేయలేదు, ఇంకా ఉన్నాయి కానీ వేయలేదు.
సరే, ఇంకేమైనా ఉంటే నేను చూపిస్తానండి. అన్నీ కలిపి పెట్టేసిన వల్ల అలా అయింది. మీరు శారీస్ చక్కగా ఏమంటారంటే I feast, ఇంకా అంతే, అలా చూస్తూ ఉండిపోవచ్చు అనమాట. అంత బాగున్నాయి. మీకు నచ్చింది ఉంటే మీరు పిక్ తీసి పెట్టుకుని స్టోర్ వారు పంపించండి.
మీరు ఈ శారీస్ కొనాలి అనుకుంటే తప్పకుండా స్టోర్ విజిట్ అవ్వండి.
అవును
చూడండి, ఒక చెట్టు మీద ఎన్ని బర్డ్స్ కూర్చొని ఉన్నాయో మీనాకారిని అంత క్లియర్గా తీసుకున్నారు.
కదా, కల్పవృక్షం స్టైల్లో ఇచ్చారండి. ఇది మొత్తం మనకి మీనాకారి వీవింగ్, ఆ పని నేత గొప్పతనం అంతే.
అవునండి, మష్రూ బార్డర్.
మంచి రాణి పింక్ మష్రూమ్ బార్డర్.
ఇప్పుడు ఇవేంటంటే ఎక్కువ బాగా క్లాసీగా హైఫైగా కట్టాలి అనుకున్న వారు ఓన్లీ మష్రూ బార్డరే వెళ్తారు.
ఓకే, అచ్చా.
డిజైనర్ స్టూడియోస్ అంటే బాగా ఇప్పుడు ఈ సారీ నేను 15,000 అనుకోండి, ఉదాహరణకు చెప్తున్నాను, ఎగ్జాక్ట్ చెప్పట్లేదు.
అంటే ఇక గోల్డ్ సిల్వర్ కాకుండా.
ఈ సారీ 15,000 ఉన్నది బయట 40,000 వరకు ఉన్నాయి.
అచ్చా.
అంటే అంత ఎక్స్క్లూజివ్ అమ్మగలిగిన వారే తీసుకుంటున్నారు ఈ డిజైన్స్.
ఇది ఇంతవరకు కూడా మనకి ఏంటంటే సిల్వర్ గోల్డ్ వచ్చేది, అలా కాకుండా మష్రూమ్ బార్డర్ వచ్చిందండి.
అది
చాలా కంఫర్ట్గా కూడా ఉంటుంది.
చాలా కంఫర్ట్ ఉంటుంది.
అవును, ఇది ఇంకా బాగుంది.
ఈ సారీస్ అయితే సేమ్ ఇదే డిజైను, ఇదే కలర్ కాంబినేషన్స్ ఎన్ని సేల్ చేసాము, అక్కడి నుంచి సేల్ చేసుకుంటూనే వస్తున్నాం ఇది.
<laughs>
ఎందుకంటే అంత క్రేజ్ ఉంది. ఎందుకంటే బాలీవుడ్లో రేఖా గారు కడతారు కదా ఆ సారీ అనమాట, అందుకని అంత క్రేజ్.
ఎందుకంటే టిష్యూ పట్లాను ఉంది, ప్లస్ మనకి చందేరి కంఫర్ట్గా ఉండే ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
టిష్యూనే, చందేరి టిష్యూ.
చందేరి టిష్యూ అండి. కలర్ కాంబినేషన్ కూడా కూల్గా అలా ప్రశాంతంగా ఉంది చీర, ఎంత బాగుందో. మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు, అంత బాగుంది శారీ. అంటే అవకాశం ఉన్నవారు స్టోర్నే విజిట్ చేయండి. మేడం చెప్పినట్టు ఏంటంటే స్టోర్లు మీరు విజిట్ చేస్తే మీరు దగ్గర ఉండి చూసుకోవచ్చు, ఫ్యాబ్రిక్ కలర్ ఏది నచ్చుతుంది అనేది మీరు తీసుకోవచ్చు.
అవునండి, ఇలాంటి సారీస్ పెట్టాలంటే కొంచెం ధైర్యం కావాలి. ఎందుకంటే ఏం లేదు, చూడ్డానికి ఏం లేదు, కానీ కడితే special sari, designer sari, మషూ బోర్డరు క్లాసీగా ఉంటుంది.
అవును, special sari, ఎందుకంటే మష్రూమ్ బార్డర్ వల్ల.
రమ్యకృష్ణ గారు కట్టారు సేమ్ డిజైను.
గుర్తుకొచ్చింది.
అది
అసలు రమ్యకృష్ణ గారు ఆ సినిమాలో ఆవిడ కట్టిన దగ్గర నుంచి ఏదో సొగ్గాడే చిన్న నాయనో ఏదో అప్పటి నుంచే చందేరి క్రేజ్ బాగా పెరిగిందండి.
అవునండి,
ఆ సినిమాలో మొత్తం ఈ చందేరి చీరలే ఆవిడ.
అవును. ఇది చూడండి, ఇది కూడా అంతే ఎక్స్క్లూజివ్ సారీ. ఇది మొత్తం ఓపెన్ చేద్దాం.
వెరైటీగా ఉంది.
హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ వస్తుంది.
అచ్చా, హాఫ్ అండ్ హాఫ్. ఇది మనకి లోపలికి వస్తుందేమో కదా,
అవునండి. ఆహా, ఇది మనకి ఫ్రంట్ వస్తుంది, ఇది పళ్ళు వస్తుంది.
ఫ్రంట్ వస్తుంది. ఓకే ఓకే, ఇది పళ్ళు. బ్లౌజ్ కూడా మనకి ఆ మెరూన్లో వస్తుంది. బ్లౌజ్ వెరైటీగా వచ్చింది. సారీ, మనకి పళ్ళు వెరైటీగా వచ్చిందండి. సాధారణంగా చందేరీలో ఇలా కాంట్రాస్ట్ రాదు, ఇటువంటి డిజైన్ రాదు.
ఇలా వచ్చింది.
అంటే ఒక రకంగా exclusive designer sari, designer sari mashru border అండి.
exclusive అండి, designer sari. కొంచెం యూత్ ఉంటారు కదా, కొంచెం డిజైనర్గా కట్టాలి.
అలా కట్టచ్చు. కొన్నాళ్ళు కట్టేస్తే మీకు బోర్ అయిన తర్వాత ఏదైనా పెయింట్ వర్క్లా కూడా వెళ్ళొచ్చు ఇక ఆ తర్వాత.
అసలు కాదండి, ఈ శారీస్కి ఇదే క్రేజ్, అదే క్రేజ్, అలా కట్టడమే క్రేజ్.
అంతేనా? టిష్యూలో మరొకటండి. ఇది ఎంత బాగుంది.
టిష్యూలో ఇది చెప్పాలి అంటే ఆ వీవర్ దగ్గర 100లో సేల్ అయిన శారీ ఇది. నేను అడిగితేనే ఇచ్చారు ఈ శారీ కూడా.
ఓ చాలా అసలు ఇది ఎక్కడా లేదు కూడా.
లేదు
చాలా బాగుంది. ఎలిఫెంట్ వచ్చిందండి, ఎలిఫెంట్ కలరు
అంటే గోల్డ్ మిక్స్ అవ్వడం వల్ల డల్ షేడ్ లాగా.
కదా, చాలా బాగుంది, చాలా బాగుంది.
అవును, చాలా క్లాసీగా వచ్చింది.
బార్డర్ హైలైట్ అవుతుంది మేడం, మంచిగా ఉంది. నెక్స్ట్ శారీ కూడా మనకి మెహందీ గ్రీన్ స్టైల్ వచ్చిందండి. కొంచెం కలనేత, వీవింగ్ బాగుంది.
అసలు వీవింగ్ చూడండి, ఒక కొంగల ఫ్యామిలీ
మధ్యలో వీవింగ్ చాలా బాగా ఇచ్చారు. కొంగల ఫ్యామిలీ మొత్తం ఇచ్చారు చక్కగా.
ఫ్యామిలీ మొత్తం ఇచ్చారు.
ఆ రెడ్ కలర్ బ్లౌజ్తో హైలైట్ చేయొచ్చు.
మీనాకారి ఇచ్చారు చక్కగా. పింక్ అండి ఇది, పింక్.
పింక్ ఇది, ఓకే ఓకే, ఈ పింక్ కదా, ఈ పింక్ని మనం బ్లౌజ్తో హైలైట్ చేయొచ్చు అండి.
ఆ పింక్ ఇచ్చారు.
బ్యూటిఫుల్ శారీ
ఫ్యాబ్రిక్ మాత్రం మీరు తీసుకున్న తర్వాత మేడంకైనా కామెంట్లో చెప్పండి, లేకపోతే మాకైనా చెప్పండి.
అది.
ఎక్స్క్లూజివ్ అండి, నేను 100% చెప్తున్నాను.
అవును, మీకు నచ్చిన తర్వాత మీకు ఏమనిపించింది అనేది కూడా మీరు చెప్పాలి. మీరు బాగాలేనప్పుడు ఎలా చెప్తున్నారో, మిగతా ఎలా చెప్తున్నారో, కొనుక్కున్నాక నచ్చాక కూడా చెప్పాలి. అది మాకు మంచి రివ్యూ అవుతుంది.
చెప్పాలి, నేను అదే అంటున్నాను.
ఇది చాలా బాగుంది, పిచ్చివాయి ప్రింట్ స్టైల్లో వచ్చింది.
చూడండి, పీచ్ why మన చక్కటి గోవుని ఇచ్చారండి. ఇది మీనాకారి తీసుకున్నారు.
కానీ ఎంత బాగా వ్యూ చేశారండి అసలు కదా.
చూడండి, ఇటు కూడా తిప్పి చూపిస్తాను.
ఇది మళ్ళీ మనకి గోమాత కాదండి, గోమాతను కొంతమంది కొండ మానేస్తుంటారు, ఎద్దు డిజైన్, అది గుర్తుపెట్టుకోండి.
సో అది ఎద్దు డిజైన్, అవును,
చాలా బాగుంది అసలు శారీ కూడా చాలా బాగుంది. Plus tomato red, Tomato red ఎందుకంటే మీరు అన్నట్టు ఎక్స్క్లూజివ్.
tomato red.
ఏ చీరకు ఆ చీర అండి, ఒక డిజైన్ తోటి 10 చీరలు అలా లేవు. ఎక్స్క్లూజివ్గా డిజైనర్ శారీస్ లాగా
అంటే 1 or 2 అంతకంటే ఎక్కువ లేవు.
ఎక్కువ లేదు. ఇది కూడా ఈ మిడిల్ డిజైన్.
మళ్ళీ ఇంక ఇంతటితో ఎండ్ చేసేస్తారండి ఈ డిజైన్ని, వాళ్ళు చేయరు ఇంకా.
అచ్చా, దానివల్లనే మనకి
దానివల్లే ఫ్యాబ్రిక్ కూడా చూడండి, నేను దగ్గరకు చూపిస్తున్నాను. ఇప్పటి వరకు చూసిన పట్టులో మనం పాత స్టోర్లో ఉన్నప్పుడు కూడా సేల్ చేసాం, కానీ ఆ క్వాలిటీ కంటే ఇది బెస్ట్ క్వాలిటీ.
చేసాం
ఇప్పుడు నేనే చెప్తున్నాను, నేను సేల్ చేసిన వాటికంటే కూడా బెస్ట్ క్వాలిటీ.
తెలుస్తుంది. తెలుస్తోంది కూడానండి. అవును, ప్లస్ పింక్ మీనాకారి వీవింగ్ ఇచ్చారు కాబట్టి మీరు బార్డర్లో కూడా వెరైటీగా ఇచ్చారండి.
బోర్డ్ డిజైన్ ఇచ్చారు.
ఆ పింక్కి మీరు వెళ్ళొచ్చు. ఇంకా చాలా కలెక్షన్ ఉంది. అసలు మీరు వీడియోని స్కిప్ చేయకండి. ముందే ఏంటంటే ఐఫీస్ట్ అసలు ఎలా ఉంటాయి Chanderi pure handloom designer saris అనేది ఈ వీడియోలో చూస్తున్నాం. అస్సలు స్కిప్ చేయకండి. నాకు బాగా నచ్చిందండి. అయితే ఇంకో కలర్ మిస్ అయిపోతామని రెండు పక్క పక్కన పెట్టాను. మీకు నచ్చిన వారు ఎవరైనా ఉంటే కూడా మీరు తీసుకోవచ్చు. ఇది ఇంకా ఎక్స్క్లూజివ్ కదా, అసలు మెహందీ గ్రీన్ మించి ఉందండి.
లైట్ పీచ్. అవునండి.
పీచు కలర్, గోల్డ్ వీవింగ్, చక్కగా ఈ పింక్ కలర్ బ్లౌజ్ అయింది.
అవును.
మంచి బెనారసీ బ్లౌజ్, ఏదైనా డిజైనర్ బ్లౌజ్. ఇక అడగాల్సిందే ఎక్కడ కొన్నారని.
నేనైతే మాత్రం వర్క్స్ చేయించలేదు మ్యామ్. ఇవే బెనారస్ బ్లౌజులే పెరప్ చేసుకున్నాను నా శారీస్కి, చాలా బాగుంటుంది.
ఇది కూడా చాలా బాగుంది.
ఇప్పుడు ఇది ఉంది మా దగ్గర సేమ్ ఈ శారీ తీసుకున్నారంటే సేమ్ ఇదే టిష్యూ ఉంటుంది, టిష్యూ పట్టు ఉంటుంది మా దగ్గర, చందేరి పట్టు బ్లౌజ్కి.
అవును,
మీరు కావాలి అంటే ఇది తీసుకొని సేమ్ ఇదే డిజైన్ని వర్క్ చేయించుకోవచ్చు దాని మీద.
వర్క్ చేయించుకోవచ్చు.
ఇది స్ట్రాబెర్రీ డిజైన్ వచ్చింది, మీనాకారి చూడండి,
అవును, ఎందుకంటే బెనారసీ బ్లౌజులు, చందేరి పట్టు బ్లౌజులు వీరి దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు అలా సెట్ చేసుకుని చక్కగా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. దీనికి బ్లౌజ్ మేమే ఏమన్నా ఇస్తామండి చక్కగా.
అవును,
అంటే బయట అయితే దొరకదు మళ్ళీ చందేరి పట్టు ప్లెయిన్ బయట అయితే దొరకదు, మా దగ్గర ఉంది, కావాలంటే తీసుకోవచ్చు.
దొరకదు. అవును, అలా మీరు మ్యాచింగ్ సెట్ చేసుకుని ఇప్పుడు మేడం చెప్పినట్టు ఏంటంటే ఇది మీరు చక్కగా వీవింగ్ చేసుకుని తీసుకోవచ్చు.
అది వర్క్ చేయించుకోవచ్చు ఆ డిజైన్ని.
అవును,
మనం ఇంతకుముందు కూడా ఒకసారి చూసాం కదా,
ఇంతకుముందు మనం సేమ్ ఇది చూసామండి. అందులో మరొక కలర్, వైన్ కలర్, మంచి కలర్, చాలా బాగుందండి డిజైన్
వైన్ కలర్, మనకి వైలెట్ మిక్స్ అయిన వైన్
కదా. బ్యూటిఫుల్ శారీస్. ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. నారాయణ రెడ్డి గారు చెప్పినట్టు ఏంటంటే మీరు స్టోర్ని విజిట్ చేస్తేనే బాగుంటుంది. ఇప్పుడు నేను కట్టుకున్న హ్యాండ్లూమ్ శారీస్ నుంచి ఆవిడ కట్టుకున్న చీరల నుంచి ఏది కావాలన్నా కూడా ప్యూర్ మనం తీసుకుంటున్నప్పుడు ఒక్కసారి మీరు వచ్చి ఆ ఫీల్, ఫ్యాబ్రిక్ ఫీల్ అయ్యి మీరు తీసుకుంటే ఆ ఫీలే వేరు. అంచేత అలా చూసి తీసుకోండి. కుదరదు మేము దూరంగా ఉన్నాం మాకు ఆన్లైనే కావాలనుకునేవారు చక్కగా ఇస్తారు, ఆన్లైన్ ఇవ్వరని ఏమీ లేదు. సిటీలో ఉన్నవారు మాత్రం స్టోర్నే మీరు విజిట్ చేయండి. నెక్స్ట్ ఇంకా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఉంది, వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇప్పటి వరకు చూస్తున్న కలెక్షన్లో నాకు నారాయణ రెడ్డి గారు డిజైన్ హైలైట్, ఇంకా వాళ్ళ నేత గొప్పతనం. కానీ పట్టు ముట్టుకుంటే కూడా చాలా డిఫరెంట్ ఉందండి.
పట్టు.
మనం రెగ్యులర్గా <laughs> అదే కదా.
ఆ పట్టును పట్టుకోవడం గొప్ప అన్నట్లు నిజంగానే నేనే చెప్తున్నాను వాళ్ళని. నిజం అండి, అంత ఇదిగా నేను తీసుకున్నాను అనమాట.
అవును అవును
ఎందుకంటే బెస్టే ఇవ్వాలి, ఇచ్చింది కూడా మన దగ్గర ఉన్నట్లు మళ్ళీ బయట కనిపించ అంటే ఇస్తే ఓకే ఎవరైనా, కానీ బెస్ట్ ఇవ్వాలి.
అవును అవును, కానీ బెస్ట్ క్వాలిటీ. మీకు చందేరీలో హై అండ్ అండి. ఇంకా అసలు ఇటువంటి డిజైన్స్ డిజైనర్ స్టూడియోలో మాత్రమే దొరుకుతాయి. ఆ కలెక్షన్ మనకి మర్చిపోయాను, నారాయణ రెడ్డి గారు కాదు, Satyabhama designer weaves.
Satyabhama
నేను ఆ బ్రాండ్ వదలట్లేదు సుమా.
కానీ అది ఎంతైనా కూడా అదేనండి, అది కూడా చాలా అంత ఆదరాభిమానాలు మీరు ఇవ్వబట్టి ఇక్కడ వరకు రావడం అనేది జరిగింది.
ఇక్కడ వరకు రాగలిగాం. అవునండి.
ఇది ఇప్పుడు మీరు చెప్పినట్టు సిల్వర్ బ్లౌజ్కి వెళ్ళొచ్చేమో కదా, సమంత.
సమంత శారీ ఆవిడ కట్టి ప్రమోట్ చేశారు కదా, హ్యాండ్లూమ్ను ప్రమోట్ చేసినప్పుడు ఆవిడ సేమ్ కలరు సేమ్
అచ్చా. అసలు కానీ దానికంటే ఇది ఎక్స్క్లూజివ్గా ఉంది. ఇంకా ఆమె కట్టుకున్న దానికంటే కూడా తోపులా ఉందండి.
ఎక్స్క్లూజివ్గా ఉంది.
ఇది మనకి ఏంటంటే ఇక్కడ సిల్వర్ బార్డర్ వచ్చి
దీనికి పళ్ళు కూడా ఇక్కడ చివరి కార్నర్ ఇలా ఇచ్చారు, ఒక మోటివ్ ఇచ్చారు.
చాలా డిఫరెంట్గా ఉందండి శారీ.
అవునండి,
ఈ ప్లెయిన్ బ్లౌజ్కి వెళ్తేనే బాగుంటుందేమో కాంట్రాస్ట్ కంటే కూడా కదా, కొంచెం ప్లెయిన్ బ్లౌజే బాగుంటుంది.
బాగుంటుంది. అవును,
ఒకసారి ఆలోచించండి.
సిల్వర్ వేసేసుకుంటే, సిల్వర్ వేసుకున్నా అందంగా ఉంటుంది.
సిల్వర్ వేసుకున్నా కూడా అందం రావచ్చు. మనకు మొత్తం చీరంతా ఉంటుంది రెండు వైపులా.
అవును.
చాలా అంటే చాలా బాగుందండి శారీ. నెక్స్ట్ బ్లాక్ లవర్స్కి ఇంకా పండగ కదా, మష్రూ బార్డర్ తోటి సిల్వర్, అసలు పింక్ కలర్, ఏ చీరకు ఆ చీరనండి, ఎంత బాగున్నాయో.
మషు బోర్డర్ తోటి బర్డ్ డిజైను.
మష్రూ బార్డర్ ఇది పింక్ మరి గాడి అయిపోద్దేమో, బ్లాక్ వెళ్తేనే అయితే సిల్వర్ ట్రై చేయొచ్చు కదా.
సిల్వర్ కానీ బ్లాక్ కానీ ఈ పింక్ వేయకూడదు.
సిల్వర్ చేసి పింక్ ఏదైనా మనం ఎంబ్రాయిడరీ చేయించుకుంటే బాగుండదు,
అట్లా చేయించుకున్నా బాగుంటుంది. లేదండి అసలు ఏం అవసరం లేదు. ఒక సిల్వర్ బ్లౌజ్ తీసుకొని ప్లెయిన్ స్టిచ్ చేయించుకొని వేసుకుంటే అప్పుడు క్లాసీగా ఉంటుంది.
హైలైట్ అవుతుంది క్లాసిక్.
అన్నిటికీ వర్క్ చేపిస్తే అసహ్యంగా ఉంటుంది.
కరెక్ట్.
కొన్ని శారీస్కి వర్క్ సెట్ అవ్వదు మ్యామ్,
చందేరికైనా ఈ వర్క్ బాగోదు కదా, చందేరికి ఎంతసేపు కూడా డిజైనర్ బ్లౌజ్ అలా ప్లెయిన్ వెళ్తేనే బాగుంటాయి,
బాగోదు, వర్క్ బాగుండదు. అదొక క్లాసీ ఫ్యాబ్రిక్, క్లాసీ శారీస్ కాబట్టి దానికి తగ్గట్టు మనం వెళ్తేనే బాగుంటుంది.
వెళ్తేనే బాగుంటుంది.
కంచిపట్టులాగా వర్క్స్ అట్లా చేపిస్తే సెట్ అవ్వదు.
బాగా చాలా బాగుందండి. బ్లాక్ లవర్స్కి బ్యూటిఫుల్ శారీ.
చాలా బ్లాక్స్ ఉన్నాయి మ్యామ్, బ్లాక్లు అయితే ఇంకా చాలా ఉన్నాయి, ఎక్కువ తీసుకున్నాం.
<laughs> నెక్స్ట్ ఇది ఇంకా బాగుంది. ఈ బార్డరు కొలుకుల బార్డర్ స్టైల్లో వచ్చిందండి. మనకి రెగ్యులర్ చందేరి బార్డర్ కాదు ఇది. మనకు మామూలుగా రెగ్యులర్గా అయితే ప్లెయిన్ వచ్చేస్తుంది, అలా రాకుండా చాలా బాగా వచ్చింది. మొత్తం సిల్వరే, మిడిల్లో చక్కగా సిల్వర్ బుటీలో మధ్యలో మీనాకారి వీవింగ్ వచ్చింది.
మీనాకారి ఇచ్చారు. ఫస్ట్ ఫ్యాబ్రిక్ అండి, పట్టు.
పట్టు ఏమంటారంటే అలా పట్టు పురుగును పట్టుకున్నట్టుగా మెత్తగా ఉందండి. చీరను కూడా జాగ్రత్తగా పట్టుకోవాలన్నట్టుగా ఉంది.
అవును అవును, జాగ్రత్తగా పట్టుకోవాలని
చాలా బాగుంది. కలర్ కూడా చాలా బాగుంది, మంచి రాయల్ బ్లూ. వావ్, ఇది అసలు ఇంకా మాటలు లేవు ఈ చీర.
<chuckles>
ఇంకా పెళ్ళిలో ఒక ఫంక్షన్కిలో పట్టు బదులు ఇది కట్టేయచ్చు, అంత బాగుంది శారీ.
కట్టేయచ్చు.
అంటే సాధారణంగా చందేరి సింపుల్ అవుతుందేమో అని అనుకుంటూ ఉంటాము, కానీ ఇది అలా లేదండి.
కానీ కొన్ని సొసైటీస్లో కట్టేవాళ్ళు ఇలాంటివే కడతారు.
కడతారు
కొన్ని సొసైటీస్లో ఏంటంటే బాగా గ్రాండ్గా కనిపించాలి అనుకుంటే కొంతమంది ఎవరిష్టం వాళ్ళదండి, వాళ్ళు ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళది.
అలా, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క టేస్ట్ని బట్టి వెళ్తారు. అవును, ఇది చక్కగా పిచ్చివాయి వీవింగ్ చేశారండి, సిల్వర్ అండ్ గోల్డ్.
ఈ డిజైన్ దగ్గరకు చూపించమ్మా. ఒకటి వచ్చేసి మనకి సిల్వర్తో ఇచ్చారు, ఒకటి వచ్చేసి మనకి గోల్డ్తో ఇచ్చారు.
అవును, మిడిల్లో కూడా చూసారా మీరు, silver and gold lines weaving style ఇచ్చారు.
అవునండి,
బ్యూటిఫుల్ శారీ అండి. దీనికి సింపుల్గా సిల్వర్ బ్లౌజ్కి వెళ్ళండి. ఇటువంటి మీకు బ్లౌజ్ ఫ్యాబ్రిక్ మళ్ళీ మీరు వెతుక్కోక్కర్లేదు. మనకి సత్యభామ డిజైనర్ వీవ్స్లో ఫ్యాబ్రిక్ కూడా ఉంది, అంటే ప్యూర్ ఫ్యాబ్రిక్. మేము ఆల్రెడీ ఒక రీల్ కూడా చేసాం. మీరు అలా కావాలంటే మీరు మ్యాచింగ్ సెట్ చేసి పంపించేస్తారు.
అవునండి. ఈ గోల్డ్ కావాలన్నా ఉంది, ఈ సిల్వర్ కావాలన్నా ఉంటుంది.
అచ్చా,
ప్లెయిన్ మీరు వేరే శారీస్కి వర్క్ చేయించుకోవడానికి వెతుకుతున్నారనుకోండి, మంచి ఫ్యాబ్రిక్ దొరకకపోతే మా దగ్గర ఉంది.
అవును, ఇక్కడ ఆల్రెడీ ఉంది, ఇక్కడ బయట లేదు మనకి చందేరి ఫ్యాబ్రిక్. మీరు ఇక్కడే తీసుకుని చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది కదా, కొత్త డిజైన్, హార్స్ డిజైన్ ఎంత బాగుందో అసలు,
రెక్కల గుర్రం అంటాం కదా చూడండి, రెక్కల గుర్రం లాగా వచ్చింది. మనం చిన్నప్పుడు స్టోరీస్లో చందమామ కథలో వింటూ ఉండేవాళ్ళం కదా, రెక్కల గుర్రం.
చాలా బాగా. రెక్కల గుర్రం, రెక్కల గుర్రాన్ని ఇచ్చి మళ్ళీ లైన్లో అంతా కూడా మనకి వీవింగ్ ఇచ్చారండి. కలర్ బాగుంది. ఫస్ట్ బార్డర్ వచ్చి మష్రూ పట్టు, ప్యూర్ మష్రూ పట్టు బార్డర్ ఇచ్చారు. దీనికి వేస్తే సిల్వర్ బ్లౌజ్ అయినా లేకపోతే ఏది వద్దనుకుంటే ప్లెయిన్ బ్లౌజ్కి వెళ్ళిపోండి, ఎంత బాగుంటుందో చీర, చాలా బాగుంది శారీ.
ప్లెయిన్లో ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు.
ఇవన్నీ ఏంటంటే ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి. ఒక్కొక్కటి ఒకటి ధర చెప్పడం చాలా కష్టము. 12,000 నుంచి 25 దాకా ఉన్నాయి కాబట్టి మీరు దాన్ని బట్టి పిక్ తీసుకోండి.
వీటి మీద ఫ్లాట్ 20% ఆఫ్.
అచ్చా, ఈ రేటు మీద అచ్చా
ఇప్పుడు ఎంఆర్పి పైన ఫ్లాట్ 20% ఆఫ్. దాని తర్వాత మీకు 12K రావచ్చు, 25K రావచ్చు, ఎలా అయినా రావచ్చు, తగ్గొచ్చు.
తగ్గచ్చు. అది చాలా బాగుంది శారీ. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. ఇందులో మరొక కలర్ ఉంది, అది కూడా చూసేసాక నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దామండి. అసలు రెడ్ ఇంకా బాగుంది కదా, దీని మీద బాగా కనిపిస్తోంది ఈ వీవింగ్, రెక్కల గుర్రం. అసలు మనకి చందేరిలో వీవింగ్ నేను కూడా ఎక్కడా చేయలేదండి. సాధారణంగా ఈ మధ్యన చందేరిలో రొటీన్ వస్తున్నాయి, బోరు కొడుతోంది. అలా లేకుండా కొత్త కలెక్షన్గా ఉంది, చాలా బాగుంది. Mashru border and silver weaving తోటి చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకా బాగుందండి శారీ. మీరు మాత్రం వీడియోని స్కిప్ చేయకండి. చందేరిలో ఇంకొక ఎక్స్క్లూజివ్ కదా.
ఎక్స్క్లూజివ్ మ్యామ్.
అసలు ఈ రెడ్ తర్వాత వచ్చే కలర్ అయితే మైండ్ బ్లోయింగ్ అండి. అంటే ఆ కలర్ ఇష్టపడే వాళ్ళకి అసలు వదలరు అనమాట, అంత బాగుంది
మీనాకారి కూడా ఎక్కువ ఇచ్చారు చూసారా?
ఇచ్చారు. ప్లస్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఒక లైట్ కలరు, ఒక డార్క్ కలర్లా ఇచ్చారు.
అవును, డార్క్ కలర్.
ఈ కలర్ బ్లౌజ్ ఒకసారి మీరు ట్రై చేయొచ్చు కూడా, దీనికి వెరైటీగా కూడా ఉంటుంది.
అవును
బ్యూటిఫుల్ శారీ అండి. బార్డర్లో కూడా చిన్న గ్యాప్ బార్డర్లా ఇచ్చి మనకి ప్యూర్ పట్టు బార్డరే, ప్యూర్ పట్టు బార్డర్, కొలుకుల బార్డర్ అంటారు కదా, ఆ బార్డర్ ఇచ్చి మిడిల్లో చక్కగా అలా గ్యాప్ బార్డర్ స్టైల్లో వీవింగ్ కూడా వచ్చిందండి. ఎంత బాగుందో కలర్ అసలు, ఇంకా ఎక్స్క్లూజివ్ అనమాట. ఇక డిజైన్ అది చాలా బాగుంది.
అవునండి,
ఇది చూడండి, ఇంకా
నా ఫేవరెట్ కలర్ మ్యామ్. ఇక అసలు ఇదైతే వదిలిపెట్టడానికే లేదు.
మామూలుగా లేదు ఈ చీర. ఇప్పుడు ఆ చీర అందం తెలియాలంటే మీరు ఈ బ్లాక్ క్లియర్గా చూడాలి, చూస్తే ఆ చీర అందం తెలుస్తుందండి.
పళ్ళు కూడా అంతే గ్రాండ్ ఇచ్చారు. చూడాలి.
ఆ రెడ్ చీర
సేమ్ ఇదే ఇచ్చారు, కానీ ఆ రెడ్ మీద ఈ పీచ్ కనిపించలేదు.
కనిపించట్లేదు, దీని మీద మాత్రం కలర్ కొట్టొచ్చినట్టు కనిపిస్తుందండి.
అవును,
ఇక బ్లాక్ లవర్స్కి అయితే ఇందులో మొత్తం మనకి బ్లాక్లో 3 వచ్చాయి. 3 దేనికి అదేనండి, మీరు ఆన్లైన్లో బుక్ చేసేసుకోవచ్చు, అంత బాగున్నాయి.
నెక్స్ట్ ఇంక అసలు మామూలుగా లేదు ఈ చీర. బ్యూటిఫుల్ శారీ కదండి. టిష్యూ వస్తుంది, ప్యూర్ చందేరి టిష్యూ.
అవును, టిష్యూ వస్తుంది. ఇది బోర్డర్ కూడా చాలా ఇలా వచ్చిందండి, వీవింగ్ స్టైల్ ఇచ్చారు, బాగుంది.
చాలా బాగా ఇచ్చారు.
అసలు ఇది చూడండి, ఏక్నల్ మోటివ్ ఎంత బ్యూటిఫుల్ ఉందంటే ఈ గ్రీన్ బ్లౌజ్కి వెళ్తే సారీ
అంతే, అదే అంటున్నా, ఇంకేది వద్దు మీరు గ్రీన్ వేసుకోండి అన్నట్టుగా చీరను వేశారు.
ఇంకేం వద్దండి. రిసెప్షన్స్కి, నైట్ పార్టీస్కి అంత
అలా బాగుంటుంది. లేదు మన ఏజ్ వాళ్ళం కాకపోయినా పిల్లలకు కూడా చాలా బాగుంది, చాలా బాగుంటుంది అసలు.
చాలా బాగుంటుంది. ఎవరికైనా రిచ్ పళ్ళు కూడా ఇచ్చారు చూడండి దీనికి.
రిచ్ పళ్ళు వచ్చింది, ఆ ప్లెయిన్కి వెళ్ళండి బ్లౌజు, కానీ గ్రీన్ ట్రై చేస్తే ఇంకెక్కడికో వెళ్ళిపోతుందండి చీర, అంత బాగుంది. అడగాలి అంతే, అంత బాగుంది.
అడగాలి. <chuckles>
నెక్స్ట్ ఇది ఇంకా బాగుంది. మహారాష్ట్ర స్టైల్లో బార్డర్ ఇచ్చారండి చక్కగా. మనకు కొన్ని కొన్ని మహారాష్ట్ర పట్టు వస్తాయి, చందేరి పట్లు అవి, చందేరి కాదు పైతానీ పట్టు, ఆ స్టైల్లో బార్డర్ వచ్చిందండి.
అవును, పైతాని పట్టు,
బార్డర్ చాలా బాగుంది.
మీనాకారి ఇచ్చారు, ఫ్లవర్ కూడా చాలా బాగా ఇచ్చారు డీర్.
లెమన్ ఎల్లో వచ్చింది, చాలా బాగుంది, ఎక్స్క్లూజివ్.
అవును. అలాగే ఈ శారీస్ ఇంత ఎక్స్పెన్సివ్ ఉండడానికి కారణం కూడా ఈ యూజ్ చేసే జరీ ఉంది చూసారా, ఇది ఫైన్ క్వాలిటీ, ఈ silk fine quality.
Fine quality.
ఇప్పుడు 10,000కి చందేరి పట్టు వస్తుంది, మనకి 20,000కి చందేరి పట్టు వస్తుంది.
అవును, 10,000కి చందేరి వచ్చేదానికి ఇంత పట్టు పురుగు లాంటి పట్టు రాదు.
ఈ పట్టు రాదు.
నేను కట్టి ఇరిటేషన్ వచ్చి పక్కన కూడా పెట్టేసిన చీరలు చాలా ఉన్నాయండి. మనకి 10 లోపు వచ్చే ప్రతి చందేరి చీరలు కూడా కొంచెం సిల్క్ ఏదో మిక్స్ అయినట్టుగా కనబడుతుంది.
వాళ్ళకి కొంచెం వేరే, అంటే ఇప్పుడు ఇవి కూడా గ్రామ్స్లో వాళ్ళకి వస్తుంది మ్యామ్, పట్టు కూడా జరీ కూడా గ్రామ్స్లోనే కొంటారు.
అవును. అవును.
అది ఆ గ్రామ్ రేట్ అనేది కాస్ట్ని బట్టే శారీని వాళ్ళు కొంతమంది ఏంటంటే ఇప్పుడు మనం ఎలాగూ హ్యాండ్లూమ్ మాత్రమే పెడదాము అనుకొని ఇలా నిలబడ్డామో అలాగే వాళ్ళు కూడా ఫైన్ అయితేనే చేద్దాము, మాకు నచ్చిన కస్టమర్సే కొంటారు అన్నట్లు ఉంటారు వాళ్ళు కూడా, వీవర్స్ కూడా.
రేటు పెరుగుతుంది. అచ్చా, అంతే కదా. ఇవి కొంటే ఏమవుతుందంటే మీరు కట్టే కొద్దీ ఇంకా చీర ఎన్ని రోజులు మన్నుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ అంటే మిగతా అంతే.
తరాలు ఉంటుందండి ఈ శారీ అయితే, అంత గ్రాండ్ అంటే నాకు వీవర్ కూడా చెప్పడం కూడా అంత బాగా చెప్పారు.
అవును అవును.
ఈ జరీ కూడా ఫైన్ క్వాలిటీ జరీ యూజ్ చేశారు.
Fine quality sari.
అది
ఎందుకంటే నేసేవాళ్ళు వాళ్ళకి చీరని ఇష్టపడతారండి, అందువల్లనే వాళ్ళు అంత బాగా చెప్పగలుగుతారు.
వాళ్ళు అసలు అవునండి, బాగా ప్రేమతో చేస్తారు శారీని.
అవునండి,
వాళ్ళ బ్రాండ్ని తగ్గించుకోవద్దు, 2 చీరలు పోయినా చాలు అనుకుంటారు.
తగ్గించుకోవద్దు.
అది
అవును. ఇది మీరు అన్నట్టు దీనికి వెళ్తే బ్లౌజ్ చాలా బాగుంది.
చాలా బాగుంటుంది.
బ్యూటిఫుల్ శారీ అండి, సింపుల్. అలా అక్కడక్కడ మీనాకారి వీవింగ్ తోటి సిల్వర్ హైలైట్ చేసుకుంటూ వచ్చిందండి.
నార్త్ సైడ్ అయితే ఈ చందేరిలో ఈ ఒక్కసారి ఒక్క పర్సన్కి ఒకటైనా ఉంటుందంట, రెడ్, పర్టికులర్గా రెడ్.
అవును, రెడ్ అంటే నార్త్ సైడ్ ఎక్కువగా పెళ్లి కూతుర్లకి తీసే శారీ కాబట్టి ఆ కలర్ ఖచ్చితంగా ఉంటుంది.
అవును, కలర్ ఉంటుంది.
ఇది కూడా బాగుందండి.
ఇది అసలు ఈ బార్డర్ చూడండి మ్యామ్,
మీకు వీడియోలోనే క్వాలిటీ అర్థమైపోతూ ఉండొచ్చు. వీటికి హైలైట్ ఏంటంటే మష్రూ బోర్డర్, ప్యూర్ మష్రూ పట్టు బోర్డర్ ఇచ్చారు.
మష్రూ బార్డర్ కూడా అది కూడా ఇలా ఇచ్చారు, 2 కలర్స్తో ఇచ్చారు.
దొరికితే మాత్రం ఈ కలర్ బ్లౌజ్ వేస్తే అసలు డిజైనర్ శారీ అండి.
దొరుకుతుంది మ్యామ్, మామూలుగా ఎక్కడైనా దొరుకుతుంది. రా సిల్క్లో డై కూడా చేయించుకోవచ్చు మనం కావాలంటే.
అవును, చేయించుకోవచ్చు.
మళ్ళీ మీనాకారి కూడా చూడండి, దీన్ని చాలా బాగా తీసుకున్నారు.
చాలా బాగా ఇచ్చారు.
ఇది వచ్చేసి పీచ్ కలరు, అంటే రెడ్లో కనిపించట్లేదు కానీ ఇది పీచ్, ఇది సీ గ్రీన్.
చాలా బాగుందండి, మంచి రెడ్ కలర్, బ్యూటిఫుల్ శారీస్. చెప్తున్నారుగా ఆడ నా కోసం, మన కోసం, నా కోసం కాదు, మన సబ్స్క్రైబర్ల కోసం దాచిపెట్టినట్టే ఉన్నాయి శారీస్ అన్నీ కూడా.
మా లైవ్ కూడా చేయలేదు. <chuckles> అవునండి.
ఇప్పుడు ఇందులో కనబడుతుందండి పీచు, పీచును ఈ బ్లూ కూడా మనకి సీ బ్లూలా వస్తుంది అసలు.
ఇందులో కనిపిస్తుంది. దానికేమో ఇది ఇక్కడ ఇచ్చారు, దీనికి ఇలా మార్చారు.
అక్కడ ఈ బ్లౌజ్ మీరు ట్రై చేయగలిగితే చీర అసలు, లేదంటే ఇది కానీ రెండిట్లో ఏది వేసినా కూడా బాగుంటుంది. బ్లాక్ లవర్స్కి అయితే పండగండి, అంత బాగున్నాయి శారీస్. బ్లాక్లో మరొకటి వచ్చేసింది, ఇప్పుడే అనుకుంటున్నాము మరొకటి వచ్చేసింది, చాయిస్ మీకు. ఇది అసలు ఎంత బాగుందంటే
దీనికి ఏ మీనాకారి ఇవ్వలేదు.
పన్నీర్ బుడ్డి స్టైల్ ఫ్లవర్ వాజులు ఉంటాయి, ఆ స్టైల్లో వీవింగ్ చేసి మళ్ళీ చీరంతా చిన్న బుట్టి ఇచ్చారండి.
సేమ్ ఫ్లవర్ వాజ్ స్టైల్ ఇచ్చారు. చిన్న బుట్టి ఇచ్చారు.
సాధారణంగా ఇలా రాదు చందేరి చీర, అక్కడక్కడ ఏదో బుట్టీలా అలా వస్తాయి, కానీ ఇది ఈ బుట్టి వలన మంచి హైలైట్ అవుతుంది శారీ.
అవును అవును, రిచ్ పళ్ళు కూడా ఉంది.
అసలు బ్లాక్ లవర్స్కి అయితే పండగండి. టూ వచ్చాయి, రెండు ప్రతి డిజైన్లో కూడా రెండు రెండు వస్తున్నాయండి. ఇది ఇంకా మనకి చందేరిలో ఈ కలర్ ఇంకా అద్భుతం, ఇంకా అంతే.
అసలు ఇంక దీని గురించి ఏం చెప్తారా చెప్పండి. <laughs>
ఇది మనకి అవేమంటారు జింకలు దాని పిల్ల అలా వ్యూ చేసుకొచ్చారు.
దానికి మీనాకారి ఇచ్చారు చూడండి, ఎంత
ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఈ పింక్ అండ్ రెడ్, పట్టు పింక్ రెడ్ రెండు మిక్స్ అయ్యి వచ్చిన కలర్, రెండు మిక్స్ అయ్యి ఇదైతే ఇంకా హైలైట్ అండి, ఇంకా అసలు మాటలు లేవు, అంతా బాగుంది శారీ.
కలనేత. అవునవును, ఈ కలరు ఈ కలరు మిక్స్ అయింది.
దీనికి వీవింగ్ గ్రీన్ ఇచ్చారు, మీనాకారి వీవింగ్.
మీనాకారి ఇది బాడీ అంతా చిన్న జింక పిల్లకెళ్ళింది.
మీరు అలా కూడా వెళ్ళొచ్చు. చిన్న చిన్నవి ఇచ్చారు, తల్లుని మాత్రం పళ్ళులో ఉంచారు.
పళ్ళు ఇచ్చారు. మళ్ళీ పళ్ళులో ఈ సారీ కొంచెం ఎక్స్క్లూజివే, ఎక్స్పెన్సివే ఉంటుంది. ఎందుకంటే పళ్ళులో ఈ చివర కూడా మీకు ఇంత వీవింగ్ ఇచ్చారు.
బాగా ఇచ్చారు, చాలా బాగా ఇచ్చారు.
అంత టైం పడుతుంది, 1 month 1.5 month పడుతుందంట ఒక్కసారికి.
బ్యూటిఫుల్ అండి. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది, ఒక్కటే ఉన్నట్టుంది, సింగిల్ పీస్, Single piece.
ఇది సింగిల్. Next ఇంకా <chuckles> ఇది ఇటు మ్యామ్
ఇక బ్లాక్ లవర్స్కి మరొక సింగిల్ శారీ అండి, ఒక్కటే క్యాట్లాగ్ శారీ లాగా వచ్చింది. బ్యూటిఫుల్ శారీ.
సేమ్ ఉందనుకుంటా.
అసలు ఆ హంసల డిజైన్ ఇచ్చారు, బాతుల డిజైను, హంసలు కాదు బాతులు రెండు వైపులా, తర్వాత మిడిల్లో కూడా వాటి పిల్లలు ఎంత బాగా డిజైన్ చేశారంటే చీర క్వాలిటీ మీకు వీడియోలు ఈ పాటికి అర్థమైపోయి ఉండాలి.
బాతులే.
నచ్చిన వారు మాత్రం మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోండి. బ్యూటిఫుల్ శారీస్ మేడం.
లైట్ ఉంటుంది, వెయిట్ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
అసలు ఇంత బాగా వాళ్ళు వ్యూ చేసినప్పుడు మీరు ఓపిక్గా ఎలా సెలెక్ట్ చేశారు కదా, ఒకటి చూస్తే ఒకటి తీసేసుకోవాలనిపించేలా
<chuckles> చీర అంటే ఇప్పుడు మీకు మంచి చీర చూసినప్పుడు ఎలా ఆగకుండా అలా ఫ్లో నదిలాగా పారుతూ ఉంటారో, నేను కూడా మంచి శారీ ఉందంటే ఎంత దూరమైనా వెళ్తానండి.
వెళ్ళిపోతుందో అలా. అంతేనండి, అవును.
ఎంత టైం అయినా వెయిట్ చేస్తాను ఆ శారీ కోసం, ఎంత దూరమైనా వెళ్తాను.
అది తీసుకున్నవారు హ్యాపీ ఫీల్ అయితే ఉండే ఆనందం వేరండి. అంతే, కొంతమంది లవర్స్ ఉంటాం ఇంక అంతే, అది అలా. ఇంక దీని గురించి చెప్పాలంటే మాటలు లేవు.
<chuckles>
లాస్ట్ పెట్టిన చీర మాత్రం అసలు మామూలుగా లేదండి. ఇది మనకి మీనాకారి వీవింగ్ వచ్చింది, బ్యూటిఫుల్ శారీ. అసలు గ్రీన్ కూడా మంచి గ్రీన్, అసలు వీవింగ్ చూడండి ఎంత బాగుందో కదా, చాలా.
ఇది ఒక చాలా ఎక్స్క్లూజివ్ పీస్ మ్యామ్. ఇదిగోండి ఎండ్ వరకు డిస్టెన్స్ కూడా ఎక్కువ లేదు చూడండి.
అచ్చా, దగ్గర దగ్గరగానే ఇచ్చారు.
ఎండ్ పార్ట్ కూడా చూపిస్తుంది, దగ్గర దగ్గరగానే ఇచ్చారు. ఇట్లా
బ్యూటిఫుల్ శారీ. కొంచెం 2-3 చీరలు అయితే క్యాట్లాగ్ శారీస్ లాగా సింగిల్ సింగిల్ అండి. అందుకోసం మీరు వెంటనే పిక్ తీసి పెట్టుకుని స్టోర్కి వచ్చి పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నారాయణ రెడ్డి గారు మనకు చెప్పారు కదా, ఎక్స్క్లూజివ్గా ప్యూర్ చందేరి శారీస్ మీకు ఇస్తానండి అని. నిజంగా ఎక్స్క్లూజివ్ అండి, చాలా బాగుంది. మన సబ్స్క్రైబర్ కోసం మిగతా చాలామంది యూట్యూబర్స్ ఉంటారు, అట్లా కాకుండా ప్రత్యేకించి అంటే ఎవరికి ఏ టేస్ట్ ఇష్టం అనేది గమనించి చక్కగా ఆ ప్రకారంగా మనకి ఇస్తూ వచ్చారు.
మేము కూడా చేయకుండా ఫస్ట్ మీకే ఇస్తున్నాము.
అవును, వాళ్ళు చేయలేదు, మనకే.
నెక్స్ట్ నేను లాస్ట్ చెప్పాను, మీకు ఇచ్చిన తర్వాత నేను చేస్తాను మ్యామ్ అని.
మా వీడియో రిలీజ్ అయ్యాక మీరు పెట్టుకోవాలి.
చూద్దాం, అది మీరు రిలీజ్ అయ్యేదాన్ని బట్టి చూద్దాం.
అలా అంటే ఎలా మళ్ళీ వాళ్ళు నచ్చితే ఏం చేస్తారు కదా, మరి కలెక్షన్ అంతా కూడా ఎక్స్క్లూజివ్ కదా.
అవునవును అవును అవును, ఆగుతాం ఆగుతాం.
సో ఒక రోజు ఆగండి, మేము అప్లోడ్ చేసిన తర్వాత 1-2 రోజుల్లో అప్లోడ్ చేస్తాను, చూసుకోండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. ఎందుకంటే మ్యారేజెస్ వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుందనే ఆలోచనతోటి ఇంత వివరంగా డీటెయిల్డ్గా చెప్పడం అనేది జరిగింది. మీకు నచ్చినవి ఏమైనా ఉంటే వెంటనే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. Thank you so much madam, చాలా బాగున్నాయి.
Thank you అండి, thank you.
Thank you so much.